హాయ్ అండి, welcome to my channel. మీరు చూస్తుంది Haseenabashavlogs nine six. ఇప్పుడు వచ్చేసి పలావ్ చేశాను, చికెన్ చేశాను. అందులో గోంగూర లేకపోతే ఎలా అండి, గోంగూర అయితే ఖచ్చితంగా ఉండాలి. చికెన్ లేకున్నా కానీ గోంగూరతో కడుపు నిండా అన్నం తినొచ్చు. ఈ గోంగూర ఇలా చేసుకుంటే ఇదిగోండి, ఒక కట్ట గోంగూర అయితే ఒలిచి శుభ్రంగా కడిగి పెట్టేశాను. ఇదేం గోంగూర అనుకుంటున్నారా? ఇదైతే కొండ గోంగూర, అంటే పట్నం గోంగూర అని కూడా అంటారు. ఇదిగోండి, ఇలా ఎర్రగా ఉంటుంది వెనకాల తీసేటప్పుడు. ఇదైతే కడిగి పెట్టేశాను గోంగూర. గోంగూర అయితే చేసేద్దాం, వచ్చేయండి. సూపర్గా ఉంటుంది ఈ గోంగూర. వైట్ రైస్లో కూడా తినొచ్చు మీరు. ట్రై చేద్దాం, మీరు ట్రై చేయండి. నేను ఆల్రెడీ చేస్తున్నా. ఇదిగోండి, కుక్కర్లో వేస్తున్నా. కుక్కర్ చే కుక్కర్లో చేసే గోంగూర ఇది. కుక్కర్ పెట్టేశాను, ఆయిల్ అయితే వేసేద్దాం. ఎంత ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది గోంగూర. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ మసాలాలు వేసి అయితే చేస్తున్నా గోంగూర. అంటే ఇది పలావ్లో కాబట్టి మంట అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ కాగాలి. ఆయిల్ అయితే కాగింది కుక్కర్లోనే డైరెక్ట్గా. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందులోనే కొబ్బరి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. అన్నీ పచ్చి కూడా అలాగే వేసేసి కుక్కర్ మొదలు పెడతారు ఒక్కొక్కళ్ళు. నేనైతే పచ్చి వాసన వస్తాయని చెప్పేసి ఫ్రై అయితే చేస్తున్నా. మసాలా కొద్దిగా ఫ్రై అవ్వాలి. వంట చూడండి నాది ఎట్లా, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ లైట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గోంగూరలోకి ఒక కట్ట గోంగూరలోకి రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక పది పదిహేను పచ్చిమిర్చి, అంటే గోంగూర పులుపుని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ మూడు వేసేస్తున్నా. ఇందాక మసాలా కదిలిస్తుంటే స్టవ్ మీద నుంచి పక్కకి వెళ్ళిపోయింది కుక్కర్. స్టవ్ అయితే ఆపి మళ్ళీ కుక్కర్ పెట్టాను పొయ్యి మీద. ఇది హడావుడిగా అలా జరుగుతుంటాయి. ఇవాళ మా అంట్ల అమ్మాయికి అంట్లే అంట్లు ఎక్కువ పడిపోతాయి. ఇంకా ఏందక్క ఇన్ని అంట్లు వేసావు ఇవాళ, ఏమేమి వండావు వంటలు అనిద్ది. ఇది మగ్గుతుంది. ఇందులో అయితే పసుపు వేసేద్దాం, చాలు పసుపు. ఇప్పుడైతే కొద్దిగా మగ్గనివ్వాలి పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న గోంగూర అయితే వేసేస్తున్నా. ఇసుక ఇసుక ఉన్నది గోంగూర, బాగా శుభ్రంగా నేను మూడు నాలుగు నీళ్లతో కడిగేసాను, అప్పుడు కానీ పోలేదు ఇసుక. ఇప్పుడు వాటర్ అయితే వేసేస్తున్నా. అంతేనండి, గోంగూర రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇంకా ఇప్పుడు కుక్కర్ అయితే పెట్టేద్దాం. కలుపుకొని బాగా మూత అయితే పెట్టేయాలి.
వాటర్ వేసాను. ఇంకా నాలుగు విజిల్లు వస్తే చాలు. కుక్కర్ మూత పెట్టేద్దాం. పెట్టేసి ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు వెయిట్ చేద్దాం. ఇప్పుడైతే గోంగూర ఉప్పు వేసుకొని ఎనుపుకోవాలి. ఇదిగోండి గోంగూర నాలుగు విజిల్స్ అయితే వచ్చేసాయి. ఉడికిపోయింది గోంగూర అయితే మెత్తగానే. ఇప్పుడైతే ఎనుపుకుందాము. ఉప్పు సరిపడా ఉప్పు అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కొత్తిమీర వేయలేదు, ఇదిగోండి పచ్చి కొత్తిమీర వేస్తే మంచి స్మెల్ వస్తుంది. ఇందాక ఉడికేటప్పుడు వేసేదాన్ని, ఇంకెందుకు లేనేసి వేయలేదు. ఇప్పుడైతే పప్పు బాగా మెత్తగా గోంగూర మెత్తగా ఎనుపుకోవాలి ఇలాగా. ఇంకా తినటమే లేటు, అన్నం అయితే అవుతుంది రైస్. ఇదిగోండి పలావ్ ఓ పక్క వేడి వేడి పలావ్లో ఈ గోంగూర వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇది పెళ్ళిళ్ళల్లో, ఫంక్షన్లో, ఇళ్ళల్లో ముస్లిమ్స్ స్పెషల్ అన్నమాట ఇది గోంగూర. ఇందులోనే బోటి కూడా వేసుకొని చేసుకుంటారు ఫంక్షన్స్లో అయితే. ఇదిగో గోంగూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చూసేద్దాం. చూసి మీకు కూడా ఎలా ఉందో చెప్తాను. మా నాకు తెలుసు ఆల్రెడీ, మీరు ఒకసారి ట్రై చేస్తే కానీ మీకు తెలియదు. సూపర్గా ఉంది గోంగూర. ఒకసారి ఇలాగే సేమ్ ఇలాగే ట్రై చేయండి, ఇదే టేస్ట్ వస్తుంది. పలావ్లో, వైట్ రైస్లో ఎలాగైనా తినొచ్చు, ఓకేనా? ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఓకే, బాయ్ అండి.